భారతీయ చరిత్రను మనం ఒక్కసారి తరచి చూస్తే మనకు స్పష్టంగా రెండు విషయాలు కనిపిస్తాయి. ఒకటి అపారమైన సంపద, రెండు ఆ సంపద కోసం జరిగిన భయంకరమైన విధ్వంసం. ఉత్తరాన ఉన్న సోమనాథ్ ఆలయంపై గజనీ మహమ్మద్ 17 టైమ్స్ దండెత్తాడు. గుడిని నేలమట్టం చేశాడు. మన దగ్గర ఉన్న హంపి, వరంగల్, హలేబీడు ఇలా ఎన్నో గొప్ప గొప్ప సామ్రాజ్యాలు విదేశీ దండయాత్రల్లో కుప్పకూలిపోయాయి. ఢిల్లీ సుల్తాన్స్, మొఘల్స్, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు ఇలా విదేశీయులు వందల ఏళ్ల పాటు మన దేశాన్ని పాలించారు, దోచుకున్నారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా? దేశం మొత్తం మీద ఇంత దోపిడీ జరిగినా ప్రపంచంలో మోస్ట్ రిచెస్ట్ టెంపుల్ తిరుమల జోలికి మాత్రం ఎవరూ వెళ్ళలేకపోయారు. అసలు అంత సంపద కళ్ళ ముందు కనిపిస్తున్నా ఢిల్లీ సుల్తాన్స్ కానీ, క్రూరమైన ఔరంగజేబు కానీ, ఆఖరికి బిజినెస్ కోసం వచ్చిన East India Company కానీ స్వామివారి ఖజానాను లూటీ చేయడానికి ఎందుకు సాహసించలేదు? దీని వెనుక ఉన్నది కేవలం దైవశక్తేనా, లేక అంతకు మించి బలమైన రాజకీయ భౌగోళిక కారణాలు ఏమైనా ఉన్నాయా? అసలు తిరుమల సంపదను కాపాడిన ఆ సీక్రెట్ గాడ్ ఎవరు? ఈ ప్రశ్నలన్నింటికీ ఇవాళ మనం సమాధానం తెలుసుకుందాం. మొదటి కారణం చాలా సింపుల్, అదే లొకేషన్. తిరుమల అనేది మైదానంలో ఉన్న గుడి కాదు, ఏడు కొండల మధ్య దట్టమైన శేషాచలం అడవుల్లో ఉన్న క్షేత్రం. ఈ రోజుల్లో అంటే మనకు ఘాట్ రోడ్లు ఉన్నాయి, మెట్లదారులు ఉన్నాయి, కాబట్టి ఈజీగా వెళ్తున్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, ఒక 500 ఏళ్ల క్రితం పరిస్థితి ఎలా ఉండేది? సరైన దారులు లేవు, చుట్టూ దట్టమైన అడవి, అందులో పులులు, చిరుత పులులు, ఏనుగులు. ఉత్తర భారతం నుండి గుర్రాల మీద వచ్చే సైన్యానికి వింధ్యా పర్వతాలు దాటి ఈ శేషాచలం కొండలు ఎక్కడం అంటే ప్రాణాలతో చెలగాటమే. చరిత్రకారులు ఏం చెబుతారంటే, మాలిక్ కాఫర్ లాంటి వాళ్ళు దక్షిణాన మదురై వరకు వచ్చారు, కానీ దారి తెలియక అడవికి భయపడి తిరుమల వైపు రాలేదు. సో జియోగ్రాఫికల్గా చూస్తే తిరుమల అనేది ఒక న్యాచురల్ ఫోర్ట్. ఆ కొండలే స్వామివారికి మొదటి రక్షణ గోడలుగా నిలిచాయి. సరే, అడవి ఉంది కాబట్టి మొదట్లో ఎవరూ రాలేదు. మరి ఆ తర్వాత రాజ్యాలు విస్తరించాక గుడికి రక్షణ ఎవరు ఇచ్చారు? అక్కడే మనకు విజయనగర సామ్రాజ్యం గుర్తొస్తుంది. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు. రాయలవారి కాలంలో తిరుమలకు స్వర్ణయుగం వచ్చింది. ఆయన 7 సార్లు తిరుమలను దర్శించి కిలోల కొద్దీ బంగారాన్ని సమర్పించారు. మనం ఇప్పుడు చూస్తున్న ఆనంద నిలయానికి బంగారు పూత పూయించింది కూడా ఆయనే.
కేవలం బంగారం ఇవ్వడమే కాదు, చంద్రగిరి కోటను బేస్ చేసుకొని విజయనగర రాజులు తిరుమలను కంటికి రెప్పలా కాపాడారు. కానీ ఫ్రెండ్స్, అసలు ట్విస్ట్ ఎక్కడ మొదలైందో తెలుసా? 1565లో తల్లికోట యుద్ధం తర్వాత విజయనగర సామ్రాజ్యం పతనమైంది. హిందూ రాజుల బలం తగ్గింది. గోల్కొండ నవాబులు, ఆర్కాట్ నవాబుల చేతుల్లోకి రాజ్యం వెళ్ళిపోయింది. మరి అప్పుడు తిరుమలను ఎవరు కాపాడారు? ముస్లిం పాలకులు గుడిని ఎందుకు వదిలేశారు? ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ లాజిక్ ఉంది. దీన్నే బంగారు బాతు స్ట్రాటజీ అంటారు. ముస్లిం పాలకులు కానీ, ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వారు కానీ గుడిని మతపరమైన కేంద్రంగా చూడలేదు. ఒక ఆదాయ వనరుగా చూశారు. వారికి ఒక విషయం అర్థమైంది. గుడిని పగులగొడితే ఒక్కసారే బంగారం దొరుకుతుంది. కానీ గుడిని కాపాడితే భక్తుల నుంచి పన్నుల రూపంలో జీవితాంతం డబ్బులు వస్తాయి. అవును, మీరు విన్నది నిజమే. ఆ రోజుల్లో కానిక అనే పేరుతో యాత్రికుల దగ్గర, ఆలయ నిర్వాహకుల దగ్గర పన్నులు వసూలు చేసేవారు. మీకు తెలుసా, 1801లో East India Company తిరుమలను తమ ఆధీనంలోకి తీసుకుంది. దేవుడంటే నమ్మకం లేని బ్రిటిష్ వారు గుడికి మాత్రం ఎందుకు అంత సెక్యూరిటీ ఇచ్చారో తెలుసా? ఎందుకంటే ఆ గుడి నుండి వచ్చే ఆదాయం బ్రిటిష్ ప్రభుత్వానికి వెళ్ళేది. అందుకే కలెక్టర్ స్ట్రాటస్ బ్రూస్ వంటి బ్రిటిష్ ఆఫీసర్స్ బ్రూస్ కోడ్ అని ఒక రూల్ బుక్ పెట్టి గుడిలో జరిగే ప్రతి సేవకి, వచ్చే ప్రతి రూపాయికి లెక్కలు రాశారు. అంటే విచిత్రంగా మన దేవుడి డబ్బే మన దేవుణ్ణి కాపాడిందన్నమాట. ఇదంతా చరిత్రకారులు, మేధావులు చెప్పే లాజిక్. కానీ భక్తులు నమ్మేది స్వామివారి మహిమ. తిరుమల జోలికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అదృశ్య శక్తి విదేశీ పాలకులను, వారి సైన్యాన్ని అడ్డుకుందని చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఉదాహరణకు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు యొక్క సైన్యం ఒకసారి కొండ కింద విడిది చేసిందంట. మధ్యాహ్నం వారు వండుకుంటున్న మాంసం అద్భుతమైన రీతిలో మల్లెపూలుగా మారిపోయాయట. అది చూసి భయపడి ఆ సైన్యాధ్యక్షుడు వెనక్కి తగ్గాడట. అలాగే మైసూరు పాలకుడు హైదర్ అలీ కొండ ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు అడవిలో నుండి కోట్లాది తేనెటీగలు, పాములు సైన్యం మీద దాడి చేశాయట. అది సాక్షాత్తు స్వామివారి ఆగ్రహం అని హైదర్ అలీ వెనుదిరిగినాడని అంటారు. మరో ఆసక్తికరమైన విషయం, ఇది చాలా తక్కువ మందికి తెలుసు. శ్రీరంగం ఆలయంపై దాడి జరిగినప్పుడు అక్కడి రంగనాథ స్వామి ఉత్సవ విగ్రహాన్ని రహస్యంగా తిరుమలకు తెచ్చారు. దాదాపు 40 ఏళ్ల పాటు రంగనాథుడు తిరుమలలోనే తలదాచుకున్నారు. దీన్నే రంగమండపం అని కూడా అంటారు. తన భక్తులనే కాదు, తోటి దేవుళ్లను కూడా కాపాడిన క్షేత్రం ఈ తిరుమల. ఆ తర్వాత కాలంలో హాతీరాం బాబా లాంటి మహానుభావులు వచ్చి అటు పాలకులను ఒప్పించి ఇటు ఆలయ పవిత్రతను కాపాడారు. సో ఫ్రెండ్స్, తిరుమల సంపద సురక్షితంగా ఉండడానికి అసలు కారణం ఏంటి? అగమ్య గోచరమైన అడవుల, డబ్బు మీద ఆశతో పాలకులు వేసిన ప్లాన్సా, లేక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మహిమ? నాకైతే ఈ మూడు కారణాలే అనిపిస్తుంది. మీరేమంటారు? మీ నమ్మకం ఏంటి? కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే తిరుమల గురించి మీకు తెలిసిన ఇంకేమైనా మిస్టీరియస్ విషయాలు ఉంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన సంస్కృతిని, చరిత్రను అందరికీ తెలియజేయడానికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.